ఫ్రెండ్స్, పాలకోవా తయారు చేసుకోవటానికి పాలని గిన్నెలో వేసి కాగబెడుతున్నాను. కొంచెం బాగా కాగిన తర్వాత మనము నిమ్మరసం వేసుకుంటే పాలు విరుగుతాయండి. అప్పుడు మనం పంచదార, ఇలాచీ పొడిని వేసుకొని దగ్గరికి అయ్యేదాకా తిప్పుకోవాలి. నిజంగా పాలకోవా చాలా రేటుగా ఉంటుంది బయట కొనుక్కోవాలంటే. అయితే మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే ఆ తృప్తి వేరుగా ఉంటుంది.
మేరీ, పాలకోవా బాగుంటుందా?
ఇలాగా పాలకోవా బాగుండిద్దండి, చక్కగా ఉంటుంది. మనము ఈ పాలని మరిగించుకుంటున్నాం కదా, ఇప్పుడు ఒక పొంగు వచ్చింది కదండి. ఇలా వచ్చినప్పుడు మనం కొంచెం నిమ్మరసంని యాడ్ చేసుకున్నామంటే పాలన్నీ కూడా విరిగిపోతాయి. ఆ విరిగిపోయినప్పుడు మనము పాలకోవా ఈజీగా అయిపోతుంది. ఏంటి ఇంకా విరగలేదనుకుంటున్నారా? టైం పడుతుంది కొంచెం. ఫ్రెండ్స్, నిజంగా పాలన్నీ కూడా విరిగిపోయాయండి, చూడొచ్చు. ఇప్పుడు మనము వీటిని కొంచెం వడకట్టుకొని కొంచెం సేపు ఆ వాటర్ కొన్ని తీసేద్దామండి. వాటర్ తీయపోయినా పర్వాలేదు, ఇంకా కొంచెం సేపు ఇలాగే చిన్న మంట మీద కదుపుతూ ఉంటే ఆ నీళ్ళన్నీ కూడా ఇంకిపోతాయి. చక్కగా వస్తుంది, చూడొచ్చు. ఇంకొంచెం సేపు దగ్గరికి అయ్యేదాకా మనము ఈ విధంగా కదుపుతూ ఉండాలి. చాలా ఓపిక అవసరం అండి దీనికి. తొందరగా అవ్వాలనుకుంటే కుదిరే పని కాదు. చిన్న మంట పెట్టుకొని చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చూస్తున్నారా, చక్కగా ఆ నీళ్ళన్నీ కూడా ఇంకిపోతూ ఉన్నాయి. మనం గిన్నె నిండా పాలు పోస్తే కొంచెమే అయింది పాలకోవా. ఇప్పుడు ఈ విధంగా దగ్గరకు అవుతూ ఉంది కదా, ఇందులోనే మనము షుగరు, ఇలాచీ పొడిని వేసుకుందాం. దీనికి సరిపడినంత పంచదార వేసుకోవాలండి. పంచదారని వేసేసానండి, ఇలాచీ పొడి కూడా వేసాను. దగ్గరికి తిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మనము తిప్పుతూ తిప్పుతూ ఉంటే చక్కగా పాలకోవా రెడీ అవుతుంది. ఆ షుగర్లో ఉన్న వాటర్ అంతా కూడా పోతుంది.
ఫ్రెండ్స్, రెడీ అవుతూ ఉందండి. ఇంకా దానిలో వాటర్ అంతా పోయి చక్కగా పలుకు పలుకుగా పాలకోవా రెడీ అవుతుంది. కానీ తిప్పుతూనే ఉండాలండి, ఓపిక సహనం ఉండాలి దీనికి. ఇలా తిప్పుతూ ఉంటేనే మనకి మంచి పాలకోవా రెడీ అవుతుంది. పొయ్యి దగ్గర లేకుండా వదిలేసి వెళ్ళామంటే మాడిపోతుంది. ఫ్రెండ్స్, పాలకోవా రెడీ అవుతుందండి. చక్కగా పంచదారలో ఉన్న ఇదంతా రిలీజ్ అవుతుంది చూసారా. ఇంకొంచెం సేపు దగ్గరకు అయిందాక ఉంచి మనం తీసుకుంటే ఈ పాలకోవా రెడీ అవుతుంది. తిప్పుతూనే ఉండాలండి మాడిపోకుండా. చాలా టేస్టీగా ఉంటుంది పాలకోవా. చక్కగా పాలకోవా రెడీ అయిందండి. ఇప్పుడు మనం డిష్ అవుట్ చేసుకుందాం. లేకపోతే ఈ విధంగా దగ్గరికి అయింది కదండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇంకా మాడిపోద్ది ఎక్కువసేపు ఉంచితే. చూడొచ్చు, ఎంతో టేస్టీగా ఉండే పాలకోవా రెడీ అయిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చక్కగా నూక నూకగా వచ్చింది. ఎంతో టేస్టీగా ఉండే పాలకోవా రెడీ అయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఏమండి, పాలకోవా రెడీ అయింది. టేస్ట్ చూద్దురు రండి. టేస్ట్ చేయండి ఏమండి.
ఫ్రెండ్స్, పాలకోవా ఫ్రెండ్స్,
తినండి.
ఫ్రెండ్స్, పాలకోవా ఫ్రెండ్స్. మొదటగా మీరే టేస్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఎలా ఉందండి?
అద్భుతంగా ఉంది.
<laughs> కష్టం అంతా కూడా ఫలించినట్టుగా ఉంటుంది చక్కగా చేసుకుంటే.
చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుంది.